అందరికీ నమస్కారం. యోగాసనాలు చేసేటప్పుడు బాగా వంగాలన్నా, సరిగా అందాలన్నా, బాగా మెలి తిప్పాలన్నా, ఫ్లెక్సిబిలిటీ బాగా ఉండాలంటే రెండు విషయాల పట్ల మీరు శ్రద్ధ పెట్టాలి. ఒకటి, ఆహార విషయంలో ఉప్పు మోతాదు పెరిగే కొద్దీ శరీరం బిగింపు, టైట్నెస్ జాయింట్స్లోనూ మజిల్స్లోనూ అన్నిట్లోనూ పెరుగుతుంది. ఎంత ఉప్పు తగ్గిస్తే అంత ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. ఉప్పుకి ఫ్లెక్సిబిలిటీకి దగ్గర సంబంధం ఉంది. దానికి ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. మనకి మిరపకాయలు, చేపలు ఉప్పులో ఊరేసి ఎండ పెడతాం. ఆవకాయ బద్ద కూడా ఉప్పులో ఊరేస్తారు. చూడండి, బద్ద ఉప్పులో ఊరేసేసరికి ఎట్లా గట్టి పడుతుంది, చేపలు మిరపకాయలు ఎట్లా గట్టి పడతాయి. ఉప్పుకి గట్టిపరిచే గుణం ఉంటుంది, బిగించే గుణం ఉంటుంది, హార్డ్ చేసేస్తుంది అనమాట. అందుకని మనం టేస్ట్ కోసం వాడే ఉప్పు మీ లోపల కండరాల్ని, జాయింట్స్ని అన్నిటినీ కూడా స్టిఫ్గా చేసేటానికి అవకాశం ఉంది. అందుకని ఉప్పుని వాతము అంటారు. వాతం అంటే బిగింపు, టైట్గా పట్టేయటాన్ని వాతము అంటుంటారు. మరి ఆ ఉప్పు విషయంలో మీరు ఎంత తగ్గిస్తే మీ ఫ్లెక్సిబిలిటీ అంత పెరుగుతుంది. మరి మీలో చాలామంది నాకు బాగా ఫ్రీగా అన్నీ రావాలి, అన్నీ వంగాలనుకున్నప్పుడు ఫ్లెక్సిబిలిటీ పెరగాలంటే ఫస్ట్ నిలవ పచ్చళ్ళ విషయంలో శ్రద్ధ పెట్టండి. ఎంత తగ్గిస్తే అంత, మానేలేకపోయినా అప్పుడప్పుడు తినండి, వాటిని ఎంత మోతాదు తగ్గిస్తే అంత మంచిది. రెండోది, పులుసులో ఉప్పు ఎక్కువ పడుతుంది, అలాంటి వంటలు కొంచెం తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు కావాలని ఇంట్లో ఉప్పు తగ్గినప్పుడు కొద్దిగా వేసుకుంటుంటారు, అట్లాంటి అలవాటు మానేయండి. ఉప్పు ఎక్కువగా ఉండే కొన్ని పదార్థాలు బయట ప్యాకెడ్ ఫుడ్స్ అమ్ముతుంటారు, అలాంటివి కొనుక్కోవటం మానేసి మొక్కజొన్న కండికి ఉప్పు, నేరేడుకాయలు ఉప్పు, పుచ్చకాయ ముక్కల మీద ఉప్పు, ఈ జాంకాయలు ఉప్పు కారాలు ఇట్లాంటి వాటిని మానేసి ఉప్పు వాడకం తగ్గిస్తే మీ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. ఇది ఒకటి చేయండి. రెండవది, సాయంకాల పూట ఆహారంలో ఉడికిన వాటిని తినకుండా ఫ్లెక్సిబిలిటీ పెరగాలన్నా, ఉదయం పూట ఫ్రీగా మోషన్ అవ్వాలన్నా, మార్నింగ్ యోగాకి మీకు తెల్లవారుజామున మెలకువ రావాలన్నా 6 గంటలకు 7 గంటల లోపు తినే ఆహారం డిన్నర్గా భావించి ఫ్రూట్స్, విత్తనాలు లాంటివి తినండి. గుమ్మడి గింజల పప్పు, పొద్దుతిరుగుడు పప్పు, పుచ్చ గింజల పప్పు, కాస్త వేరుశెనగ పప్పులు, కాస్త నువ్వులు, ఇట్లాంటివి ఏమైనా కూడా ప్రొద్దున్నే నానబెట్టుకుంటే సాయంకాలాన నానతాయి. ఇలాంటి విత్తనాలన్నీ నానబెట్టుకున్న వాటిని షుగర్ వ్యాధి ఉన్నవారు కూడా ఇదే ఆహారంగా తినొచ్చండి. 2 ఖర్జూరాలు, 4 ఖర్జూరాలు, షుగర్ వ్యాధి ఉంటే 1-2 ఖర్జూరాలు ఎక్కువ తినకూడదు. మిగతా వాళ్ళు ఒక 5-6 ఖర్జూరాలు నంచుకుంటూ ఈ విత్తనాలు తినేసి జామకాయ, అరటిపండు, కాస్త బొప్పాయి మొక్క ఇట్లాంటివి ఏమైనా తినేయండి. డిన్నర్ ఎర్లీగా ఇలాంటి న్యాచురల్ ఫుడ్ తింటే ఒక 5-6 రోజులు తినేసరికి మీలో ఫ్లెక్సిబిలిటీ బాగా పెరుగుతుంది. పొట్టా ప్రేగులు చాలా ఫ్రీగా అనిపించి ఇంతకు ముందు కంటే ఆసనాలు చాలా బాగా వస్తున్నాయి అనిపించడానికి ఈ టెక్నిక్ ఉపయోగపడుతుంది. ఆచరించి చూడండి. నమస్కారం.